తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ధవళేశ్వరం బరాజ్ దగ్గర వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. బరాజ్ నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి నాలుగు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్కుల వరదను సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ధవళేశ్వరం బరాజ్ మొదటి గేటు దగ్గర మత్స్యకారులు ఇసుక బోటు చిక్కుకుపోయింది. మరోవైపు చింతూరు దగ్గర శబరి నది పొంగి పొర్లుతోంది. డొంకరాయి పికప్ డ్యాంలు నిండుకుండల్లా మారాయి. ఆంధ్ర ఛత్తీస్గఢ్ జాతీయ రహదారిపైకి వరద నీరు చేరుకోవడంతో రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. గోదావరి ఉధృతి, ధవళేశ్వరం దగ్గర పరిస్థితిపై మరిన్ని details T V nine senior correspondent Satya అందిస్తారు.
ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో Rajamahendravaram ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వరద గోదావరి ఉరకలేస్తుంది. ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహాన్నంతా కూడా నాలుగు లక్షల అరవై వేల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా వరద ఏ రకంగా వెళ్తుందో చూడొచ్చు. ఎగువ నుంచి అంటే శబరి నదికి దాదాపుగా ముప్పై ఎనిమిది అడుగులకు చేరుకోవడంతో జలాశయాల నుంచి పొంగి పొర్లుతున్నటువంటి అటు రంపచోడవరం భూపతిపాలెం ప్రాజెక్టు కానివ్వచ్చు, ఇంకా అనేక ప్రాజెక్టుల నుంచి పెద్ద ఎత్తున వరద ప్రవాహం వస్తుంది. ప్రస్తుతం పది పాయింట్ ఐదు ఒకటి అడుగులకి నీటి మట్టం చేరుకుంది ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద. నూట డెబ్బై ఐదు గేట్ల నుంచి అధికారులు వరద ప్రవాహాన్ని విడుదల చేస్తున్నారు. నాలుగు లక్షల క్యూసెక్లు అంటే అంటే ఐదు లక్షలు వచ్చిందంటే కనుక బ్యారేజ్ పైన ఉన్నటువంటి ఆ సిమెంట్ దిమ్మ పైకెక్కి పొంగి పొరలిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ గేట్ నెంబర్ వద్ద ఒక ఇసుక బోటు చిక్కుకున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఏదైతే రాజమండ్రికి సంబంధించినటువంటి ఇసుకలో అంటే ఇంత పెద్ద వరద గోదావరి ఉన్నా సరే ఇసుకను తీసే క్రమంలోనే అందులోంచి ఒక్కసారిగా తాడు తెగిపోవడంతో పెద్ద ఎత్తున ఈ వరద గోదావరి ఉధృతికి ఇసుక బోటు కొట్టుకొచ్చింది. లక్షల రూపాయలు విలువ చేసే ఇసుక బోటు గేటు మధ్యలో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి నేపథ్యంలో మత్స్యకారులంతా కూడా ధవళేశ్వరం బ్యారేజ్ వద్దకు చేరుకున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారుల గేట్లు తెరవాల్సి ఉంది, ఇంకా తెరవకపోవడంతో ఆ గేటు పైనే బోటు నిలిచిపోయింది. లక్షల ఖరీదు ఉన్నటువంటి బోటుకు సంబంధించి అందులో త్రుటిలో ప్రా ప్రాణాపాయం తప్పించుకున్నారు మత్స్యకారులు. అందులో ఇసుక తీసేటువంటి వ్యక్తులు గోదావరిలో దూకి ప్రాణాలు రక్షించుకున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఒకటో నెంబర్ వద్ద ఉన్నటువంటి ఈ బోటుకు సంబంధించి ఎప్పుడు తీస్తారా అంటూ కూడా మత్స్యకారులంతా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ బోటు రిపేర్లు లేకుండా శిథిలావస్థకు చేరకుండా సాధారణ స్థితికి వచ్చేస్తే ఎలాంటి ఆస్తి నష్టం ఉండదు. కానీ బోటు పాడవకుండా వచ్చేందుకు వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉంది. మరోపక్క గోదావరి జిల్లాలకు సంబంధించి ఇప్పటికే గడ్డి పెదపూడి వద్ద పడవల్లోనే ప్రయాణం కొనసాగుతుంటే అటు చింతూరు శబరి నది పొంగి పొర్లుతుంది. కొన్ని చోట్ల జాతీయ రహదారులపైకి వరద ప్రవాహం చేరుకుపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. సీతానగరం మండలం బొబ్బిల్లంకలో కూడా అక్కడక్కడ పడవ ప్రయాణాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇంకా మన్యం ప్రాంతంలో జోరు వర్షాలతో మన్యం ప్రాంత గిరిజనులు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఒక పక్క నిలకడగా ఉన్న గోదావరి వరద ఉధృతి అలాగే కొనసాగుతుంది తప్ప పెరగట్లేదు తగ్గట్లేదు నేపథ్యంలో కోనసీమ లంక గ్రామ ప్రజలు మాత్రం ఎప్పుడు వరద గోదావరి ముంచెత్తుకొచ్చేస్తుందన్న భయాందోళనలో బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. కోనసీమకి, కాకినాడకి, అల్లూరు జిల్లాకి మూడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఆ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నేపథ్యంలో వరదకి సంబంధించిన నష్టానికి కూడా దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ కూడా అప్రమత్తమై ఎక్కడికక్కడ ఈ గట్లు తెగిపోయిన దగ్గర, ఎక్కడైతే గట్లు అల్పంగా ఉన్న చోట ఇసుక మూటలేసి ఎక్కడికక్కడ ప్రక్షాళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం వరద గోదావరి ఉధృతి ఇటు రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అలాగే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV nine ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి.